Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Dhruva సినిమాకు ముందు వరకు రొటీన్ కథలతో సినిమాలు చేస్తూ అన్ని వర్గాల ప్రేక్షకులకు చేరువ కాలేకపోయాడు mega power star Ram Charan. కానీ ఎప్పుడైతే Dhruva సినిమా చేశాడో అప్పటి నుండే ram charan తన రూట్ ని కూడా టోటల్ గా మార్చేసుకున్నాడు. ఆ సినిమాతో క్లాస్ లో మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్న ram charan ఇప్పుడు sukumar డైరెక్షన్ లో చేయబోతున్న సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నాడు. కాగా ఈ సినిమా పూర్తిగా పల్లెటూరి బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. పల్లెటూరులో జరిగే ఆప్యాయతలు, అనురాగాలను సినిమాలో హైలైట్ గా చూపించబోతున్నట్లు సమాచారం. కాగా ఈ సినిమా ram charan కెరీర్ లో ఓ అతిపెద్ద ప్రయోగమని అంటున్నారు అందరూ. ఎందుకంటే ఇందులో ram charan చెవిటివాడిగా కనిపించబోతున్నాడు. దాదాపు సినిమా మొత్తం డీగ్లామరైజ్ గా కనబడుతున్నాడు. అలాంటి ప్రయోగాత్మక సినిమాకు కూడా నైజాం ఏరియాలో దాదాపు 15 కోట్ల నుండి 18 కోట్ల ఆఫర్లు వస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం కంటెంట్ ఉన్న సినిమాల ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఈ సినిమా కూడా ఖచ్చితంగా కంటెంట్ తోనే తెరకెక్కుతుందని ఇన్సైడ్ వర్గాల సమాచారం ఇండస్ట్రీలో పాకింది. కాబట్టి ఈ సినిమాకు మంచి ఆఫర్స్ వస్తున్నాయని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.